అందరికీ హృదయపూర్వక నమస్కారం. వేసవి కారణంగా సముద్రపు వేటను నిషేధిస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులు రానే వచ్చినాయి. ఈ వేట విరామ సమయానికి గాను గత ప్రభుత్వం గత ఐదేళ్లు అగ్నికుల క్షత్రియ సోదరులకు కేవలం పదివేలు మాత్రం పరిహారం ఇచ్చి చేతులు కడుక్కున్నది. కానీ ఇప్పుడు మన మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రియతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత లోకేష్ గారు, పురంధేశ్వరి గారు ఈ పదివేల రూపాయల్ని ఇరవై వేలకు పెంపు చేస్తూ పెంచిన ఇరవై వేల రూపాయలని తక్షణం అగ్నికుల క్షత్రియ సోదరులకు రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పంచబోతున్నాం. ఇది కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసే సంక్షేమ కార్యక్రమం. అదేవిధంగా మెగా డిఎస్సి రెండు రోజుల్లో నోటీస్ నోటిఫికేషన్ వెలువడబోతుందని స్వయంగా లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఎస్సీ వర్గీకరణ విషయమై జాప్యం జరిగిందని, ఇప్పుడు వర్గీకరణ అనేది జీవో వచ్చింది కాబట్టి, అమల్లోకి వచ్చింది కాబట్టి తక్షణం మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుందని స్వయంగా మన ఉన్నత విద్యాశాఖ మంత్రులు యువనేత లోకేష్ గారు ఈవేళ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు మే నెలలో ఇంట్లో ఎంత పిల్ల ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం కింద, పథకం కింద ప్రతి విద్యార్థికి పదిహేను వేలు చొప్పున ప్రభుత్వం ఇవ్వబోతుంది. మరోపక్క మూడు వేల పింఛన్ని నాలుగు వేలు చేసి ప్రతి నెల ఒకటో తేదీని పంచుతున్నాం. రోడ్లు వేశాం, రాజధానికి నిధులు తెచ్చాం, పోలవరానికి నిధులు తెచ్చాం, పనులు ప్రారంభించాం. రాజధానికి రేపు రెండు మే రెండవ తేదీన స్వయంగా ప్రధానమంత్రి గారు వచ్చి పూజలు, భూమి పూజలు చేసి కార్యక్రమాల ప్రారంభాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా వివిధ సంస్థలు, కేంద్ర ప్రభుత్వం కలిసి పెద్ద ఎత్తున పరిశ్రమలు పెట్టడానికి, ఆంధ్రప్రదేశ్ని పరిశ్రమల హబ్బుగా తీర్చిదిద్దడానికి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు నిధులను ఇప్పటికే మంజూరు చేయడం, సమీకరించడం జరిగింది. కాబట్టి ప్రతి Telugu Desam party, Janasena party, B J P party కూటమి నాయకులందరూ కూడా ఈ విషయాలను విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన పి గన్నవరం నియోజకవర్గంలో రేపు పంతొమ్మిదవ తేదీన నియోజకవర్గ విస్తృత స్థాయి తెలుగుదేశం పార్టీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన కన్వీనర్ రాంబాబు గారి నేతృత్వంలో ఆ సభలో సభ్యత్వ కార్డుల పంపిణీ జరగబోతుంది. కాబట్టి కార్యకర్తలు మీ గ్రామాలకు సంబంధించి, బూతులకు సంబంధించి, మండలాలకు సంబంధించి క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు మీ కార్డులు కలెక్ట్ చేసుకుని ఇంటింటికి సభ్యత్వ కార్డులు పంపిణీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ నెల ఇరవైవ తేదీన మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి డెబ్బైవ జన్మదినోత్సవం, దీన్ని వజ్రోత్సవం అంటారు. ఈ వజ్రోత్సవ జన్మదినోత్సవాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబ సమేతంగా అమెరికాలో జరుపుకునే నిమిత్తం అక్కడికి వెళుతున్నారు. కాబట్టి ఆయన వజ్రోత్సవ పుట్టినరోజు వేడుకల్ని మన కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఘనంగా జరపాలని మన జిల్లా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి రెడ్డి అనంతకుమారి గారు నిర్ణయించి ఇరవైవ తేదీన బాబుగారు పుట్టినరోజు పురస్కరించుకుని జిల్లా పార్టీ సమావేశాన్ని అమలాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది సాయంత్రం నాలుగు గంటలకు. కావున యావన్ మంది కోనసీమ అంబేద్కర్ జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ సమావేశాలకు విచ్చేసి దిగ్విజయం చేయాలని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.